మొన్నటికి ఇప్పటికే నాకే అనిపించింది, ఏ అసలు నీరసంగా ఉన్నట్టుంది అండి నాసు మొక్కలు.
ఆ, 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 ఆ.
నీరసంగా అదోలాగా ఉండి, పెద్ద మొక్కలు అంటే ఓకే అండి, చిన్న మొక్కలు కూడా మొన్న నీరసంగాను అదోలాగా అదోలాగా ఉంది.
అదే అండి.
ఓ గ్రోత్ వచ్చిందండి, మొత్తం మొత్తం ఆన్తుందండి చూడటానికి.
ఆ, ఆ. చూడడానికి నాకు కొంచెం చేనులో రాగానే ఒకసారి వస్తుంది.
మొన్న అయితే అక్కడ కనపడేది కదండి చేను, ఈ నేలే కనపడేది.
ఆ, ఉత్త నేలే.
ఆ ఏ అక్కడ మొక్క అక్కడ మొక్క అన్నట్టు కనిపించింది.
ఆ, ఇది
అక్కడ రోడ్డు అంటే వస్తుంటే అండి
మూడు రోజులకే కనిపించింది, తేడా కనిపించింది.
మూడు రోజులకి తేడా కనిపించింది. మూడు రోజులు అండి, కరెక్ట్గా మూడు రోజులు.
ఆ,
ఏళ్ళకి నాలుగో రోజు అండి, ఏళ్ళకి నాలుగో రోజు.
ఆ.
బాగుందండి.
ఇప్పుడు ఏ రకం అండి ఇది?
ఈ బేరందేనండి.
వేరే నేల కాదు, విత్తనం ఏ రకం?
ఇది ఫైవ్ త్రీ అండి, ఫైవ్ త్రీ అండి.
పై ఆహా. ఆ. ఏ- ఆ, ఆహా.
సెవెన్ వేసానండి, సెవెన్ వేరే చోట అండి. ఇది మొత్తం ఫైవ్ త్రీ వేసాను.
ఆ. ఇప్పుడు అన్ని ఇప్పుడు ఇది అన్ని పంటలు కొట్టుకోవచ్చు అండి. చిన్న మొక్క కానీ పెద్ద మొక్క కొట్టుకోవచ్చు, కానీ చిన్న మొక్క సైజులో ఒకసారి, మళ్ళీ పెద్దదయ్యాక ఒకసారి కొట్టుకుంటే దిగుబడి వస్తుంది. ఇంకా బాగుంది అనుకోండి ఇంకోసారి కొట్టుకున్నా నష్టం లేదు.
లేదండి,
పెట్టుబడికి దీనికి మీకు దాని స- వాళ్ళు కలవడం ఏముంటుంది
మనం మందు పెట్టిన దానికంటే ఇది బాగా అనిపించింది నాకు.
ఆ, అని చెప్తుంది.
మేము ఏదో ఏయో రకరకాలు కొట్టారండి గ్రోత్ కోసం.
మీకు ఒకటి చెప్పరా అండి, బేసిక్గా మనం భూమిలో బలం ఇస్తున్నాం. బలం ఎందుకు ఇస్తున్నాం?
మొక్క పెరగడానికి
ఆ మొక్క పెరగ- ఎందుకు పెరగట్లేదు?
ఇది ఆ పోషణ సరిగ్గా రావక
అందక, పోషణ అందక, సరిగ్గా లేక కాదండి, మీరు చేస్తున్నారు అందక.
పోషణ అదే పెట్టింది అందక.
ఎవరన్నా అంతే, మీరు మీరు ఎంత పెడతారా అది అది మనం తిన్నది అరగాలి కదా.
మన అడిగితే
అరిగించుకునే కెపాసిటీ ఈ రేడియంట్ అనే మందుకి ఉంటది అన్నమాట అండి. ఆ రేడియంట్ వాడడం వల్ల ఆ, అప్పుడు మీకు పెరుగులు వస్తుంది.
ద్వారా
ఇది మీరు ఎవరికైనా చెప్పొచ్చు, ఇది బా- బాగుందయ్యా కొట్టుకో అని.
ఎక్సలెంట్గా ఉందండి. నేనైతే మనకి ఇంకా మా అన్నయ్య ఓ బ్రదర్ ఉన్నాడండి, ఆయన ముప్పై ఎకరాలు ఉందండి.
మీరు ఆ, ఆ, ఆ.
ఆయన చెప్పాను నేను తీసుకున్నారు. అయ్యో రకరకాల మందులు కొట్టేటువంటి మేము.
అసలు ఏమక్కర్లేదండి, నేను చెప్తున్నా కదా, భూమిలో బలం ఇచ్చుకోండి, ఇది కొట్టండి, పురుగు మందు అంటే పురుగు మందు కూడా కలిపి కొట్టుకోండి.
పురుగు మందు మీరు అన్నారు కదా ఎలా పురుగు మందు ఎక్సలెంట్గా అంటే ఇంక పురుగు మందు మానేశాను.
ఆ, ఆ.
అవుతూ అవుతారండి ఇంకో ముగ్గురు లేబరు అని ఇవాళ మళ్ళీ ఇవాళ కొట్టిస్తున్నాను.
ఉమ్.
కాలం క్లైమేట్ బాగాలేదు పురుగు ఆడుద్దేమో అని
ఈ ఆకు మెత్తదనం సాగడం, వెడల్పు రావడం. ఇప్పుడు ఇప్పుడు దీనికి మొత్తం ఇరవై ఇరవై దాకా వస్తాయి అనుకోండి, ఒక మూడు ఆకులు నాలుగు ఆకులు మీరు పెరుగుదలకి అవకాశం ఉంటుంది.
ఉంటుందండి.
మెయిన్ అది మాట అండి.
ఇప్పుడు ఈ ఎత్తున్న తోట కూడా కొట్టచ్చండి.
ఆ, ఆ, దానికి కొట్టాలి.
కళ వేసేత సిద్ధంగా ఉంది.
ఎందుకంటే ఇప్పుడు దానికి కావాల్సింది పొగాకులో కావాల్సింది ఏంటంటే ఆకే.
ఓకే.
ఆకు బిడ్స్ రాకుండా మెత్తగా ఉంటే అది క్వాలిటీ గ్రేడింగ్ లో మంచి వస్తుంది. అదే పెలుసు వచ్చింది ముట్టుకున్నాం ఇంగిపోయింది అనుకోండి, ఇద్దరు రాదు.
ఇరిగిపోదు, ఇరిగిపోయింది కూడా క్వాలిటీ రాదండి బ్యారెల్.
ఇప్పుడు అవన్నీ వస్తాయన్నమాట అండి. మీకు వెన్నీరు చేసింది రిపోర్ట్ ఆగడం వస్తుంది.
ఇరిసేసా కొట్టచ్చండి, ఎన్ని ముందు కూడా కొట్టచ్చండి.
ముందు కొట్టచ్చు, ముందు రెండు సార్లు అండి.
ఎన్ని ఇరిసేపు కాదు
ముందేమో ఇరవై లేకపోతే ముప్పై రోజుల మధ్యన ఒకసారి, మళ్ళీ యాభై ఐదు రోజులకు ఒకసారి, అరవై రోజులకు ఒకసారి, ఇంకోసారి కొడితే ఎనభై రోజులకు ఒకసారి కొడితే కొట్టుకోవచ్చు. అది మీ పరిస్థితిని బట్టి.
మా ఇష్టాన్ని బట్టి.
బాగుందని అనుకోండి, ఇంకోసారి కొడితే నష్టం లేదు కదా, క్వాలిటీ వస్తుంది. పై ఆకు కూడా
క్వాలిటీ వచ్చింది కాబట్టి నేను మూడు రోజులకి ఇంత తేడా కనపడ్డదని నేను సరే అండి బాగుందండి.
ఇప్పుడు ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేసిందల్లా షైనింగ్
ఆకు కూడా షైనింగ్ వచ్చిందండి, గ్రోత్ కూడా పెరిగినట్టు అనిపించిందండి. ఈ ఆకు కూడా పెరిగినట్టు అనిపించింది.
వెడల్పు వచ్చింది.
ఈ ఆకు కూడా
ఇప్పుడు ఇది ఇట్లా
మొన్నటిదాకా ముడిచిపెట్టుకున్నట్టు అదోలా ఉంది, మెత్తగా ఉంది.
ఇది ఉందండి సరే, ఇది అది ఆ మెత్తదనం వైరు ఉందనుకోండి క్వాలిటీ వస్తుంది.
ఇప్పుడు అలా పట్టుకుంటే మెత్తగానే ఉందండి.
అది అదే అది మీకు ఫైనల్లో కూడా వస్తుంది.
మొన్న అలా కాదండి, టెంపర్గా ఉన్నట్టు ఉంది.
ఇది ఇప్పుడు ఎర్లీ స్టేజ్ కదా, కొంచెం ఏదో ఉంటుంది. పెద్ద ఆకు వచ్చిన తర్వాత ముదిరి చక్కగా వస్తుంది. గ్రేడింగ్ లో కూడా మంచి గ్రేడింగ్ రావడానికి వస్తుంది.
వస్తుందండి, బాగుంది కాబట్టి నేను వచ్చి రాగానే మీకు ఫోన్ చేశానండి.
అదే
అది బాగోలేదనుకోండి, ఎందుకురా బాబు అనిపిస్తుంది మనకి, అంతే కదా.
మేము మేము అందరినీ కూడా ఏంటంటే కొట్టిన తర్వాత వారం తర్వాత పది రోజుల తర్వాత అన్న ఒకసారి ఫోన్ చేసి కొట్టారు కదండి మా, ఎందుకంటే మేము డబ్బులు మీ దగ్గర తీసుకుని ఒకటి ఇచ్చిన తర్వాత అది బాగుందో లేదో కూడా మీ తృప్తి మెచ్చిన మేము మాట్లాడి మాకు తెలుస్తుంది ఎలా ఉంటుందో తెలుస్తుంది. ఆ ఆటోమేటిక్ గా
ఆ తేడా కనపడ్డది కాబట్టి నేను ఎమ్మంటే మూడు రోజులకి, ఇది నాలుగో రోజు అండి కరెక్ట్గా. నాలుగో రోజు అయితే కరెక్ట్గా కనపడేది కదండి, అసలు అక్కడ కనపడేది కాదు. ఏంటో బాబు ఇలా గట్టిగానండి మొక్క జాయిగా పెరిగిందండి. మందు ఏమో వ్యవసాయ ఫర్టిలైజర్ పెట్టేసామండి. ఒక్కొక్క ఎకరానికి వచ్చి పదిహేను వేల రూపాయలు ఫర్టిలైజర్ పెట్టేసాను.
అబ్బా
పటాసే పచ్చాన్ని మూడు బస్తాలు చొప్పున పెట్టేశాను.
మూడు బస్తాలు.
అదే పన్నెండు వేలు అనుకున్నాను.
అవును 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 కరెక్టే.
తొమ్మిది వేల ఐదు వందలు పదివేల ఐదు వందలు అవుతుందండి.
పదివేలు
పదివేల ఐదు వందలు అవుతుందండి మూడు బస్తాలు. డిఏపి రెండు చొప్పునండి, అమోనియా రెండు, అదేదో గ్రోత్ వస్తాగా అది ఇచ్చాడండి ఫ్యాక్టరీ కూడా, చెల్లూరు ఫ్యాక్టరీ కూడా అదో బత్తా అండి. అది ఎందుకు పెట్టామంటే ఈ మందు గట్ట పటాసే ఎగరకుండా ఉంటాయని కలిపితే
అవును కలిపి చేసి కొంచెం సడింపు వస్తుంది కట్టలేదు. మీరు మాత్రం ఏదన్నా పెట్టుకోండి, మీరు నమ్మకంగా ఈ రేడియంట్ని మీరు వాడండి, మీకు ఆటోమేటిక్గా ఒక నెల రోజులకి అసలు కలవదండి మీకు నెల.
అదే అది చూశానండి, అతను వీడియోలో చూపించాడు. ఆ ఏ కొట్టక ముందు ఒకలాగా, కొట్టిలాగా ఒకలాగా. ఆయన కొట్టిన నలభై ఐదు రోజులుగా తోట తేడా కనపడ్డదండి. కనపడితే అబ్బో అది బాగుంది అని నేను ఎమ్మటనే అనుమానం లేకుండా సజెషన్ తీసుకున్నాను అనుకుంటే ఏదో ఒకటి అవుద్ది అని అయ్యాలే కొట్టించేసానండి.
అదే అదే
మన్నాడు ఆదివారం వచ్చినాయండి, సోమవారం కొట్టించాను.
అచ్చా. మీరు ఎప్పుడైనా ఫోన్ చేయండి, పంపిస్తాము. మాకు మాత్రం ఏంటంటే మీ ఫీడ్బ్యాక్ కొంచెం ఇవ్వండి, ఎలా ఉంది ఏంటి.
బాగుంది,
తర్వాత మీ చుట్టుపక్కల రైతులు కూడా వీలైతే కొంచెం చెప్పి చూసి వాళ్ళకి వాళ్ళకి ఉపయోగపడుతుంది,
చెప్తాను చెప్తామండి. ఉపయోగపడుతుందండి. మనం ఏదో మనం దాచుకోకూడదు కదండి, ఇది మనం ఒకళ్ళు దాచుకుంటే ఎలాగండి, నలుగురు ఉపయోగపడితే ఆ నలుగురు ఆనందంగా ఉంటారు కదా.
ఇప్పుడు ప్రతిసారి
మన అది ఇలా ఈ సైడ్ మొక్కలు కనపడి కదండి.
బాగుంది చక్కగా చూస్తే.
ఇప్పుడు ఆకు చూస్తా అందంగా ఉంటుందండి. అలా ఆకు ఏదో చిన్నగాను అదేదో నీరసంగాను మొక్క అదే క్లైమేట్ అండి. కొట్టండి మళ్ళీ తేడా ఉందండి, చూసాను నేను ఆచేను కిందండి ఆ మూలకి చాలా దూరం అండి.
చూసారా ఎక్కడది?
అది అయాల టైం అయిపోయింది, చించాడు ఆపింటారు బాబు చించాడు నేను ఆపేసాను, అది కొట్టలేదండి.
అవునులేండి.
అది రేపు కొడతామండి.
ఇప్పుడు ఇది వర్షం ఒక రెండు మూడు గంటలు ఆగితే చాలండి, కొట్టేయచ్చు.
కొట్టేచ్చంటారా?
ఎక్కువసేపు అక్కర్లేదు. అలాగే కొట్టిన తర్వాత రెండు మూడు గంటల తర్వాత వర్షం పడినా పర్వాలేదు.
పర్వాలేదు.
ఇదేం చేస్తారంటే ఆకు ద్వారా ఇప్పుడు మనం కొట్టింది దీనికి పచ్చరంధ్రాలు ఉంటాయండి మొక్కకి. ఇప్పుడు కింద నుంచి బలం ఎలా వస్తుందో ఇటు నుంచి కూడా ఇటు దారి ఉంటది.
కిందకి వెళ్తుంది.
ఇట్లు ఈ కొట్టింది ఇందులోంచి మొక్క కిందకి వెళ్ళి ఆ వేరుని బాగా బలం చేస్తుంది.
అవును.
అప్పుడు భూమిలో బలం ఇది లాక్కుని మొక్క ఆరోగ్యంగా పచ్చగా వస్తుంది.
అదే
ఆ దానికి ఇది ఉపయోగపడుతుంది అన్నమాట. ఇదేం పురుగు మందు కదా తెలుస్తుంది.
ఏ ఏరు వ్యవస్థ కూడా పెంచుద్ది అనమాట.
అదే మెయిన్ అండి.
ఏ ఏరు వ్యవస్థ పెంచడంలో మనకు బాగుంటుంది.
ఇప్పుడు మీరు ఇప్పుడు నేను ఇక్కడ రావాలంటే ఆ రోడ్డు ఉందా? ఆ రోడ్డు లేకపోతే రాగలనా నేను?
రాలేదు
అలాగే దీనికి అంతే, మీరు భూమిలో బలం వేస్తున్నారు, మొక్క వేసారు, ఆ వేరు సరిగా లేకపోతే ఏమవుతుంది అది.
ఏరు లేకపోతే ఇది అందుకోలేదు.
అలాగే ఇది కూడా అన్నమాట అండి. ఎంత రోడ్డు బాగుంది అనుకోండి అంత ఫాస్ట్గా వస్తాం.
బాగుంది. అంతే.
ఇప్పుడు రోడ్డు అదే తార్ రోడ్డు అనుకోండి, అక్కడి నుంచి దుమ్మండి వచ్చి ఇక్కడికి వచ్చేసరికి ఏమైంది, పూర్తి రోడ్డు స్లో అయింది.
గోతులు గోతులు.
అలాగే ఈ మొక్కకు కూడా ఒక్కొక్క పరిస్థితి ప్రకారం ఒకటి ఉంటుంది. వాతావరణం తేడా కావచ్చు, నీళ్లు అంటకపోవచ్చు, కానీ నీళ్లు మాత్రం ఉండాలండి.
నీళ్ళు
ఇది కొట్టినప్పుడు నీళ్లు పెట్టండి, బాగా వస్తుంది. డ్రిప్ లో కూడా ఇచ్చుకోవచ్చు మీరు.
నీళ్ళు పెడితే డ్రిప్లో కూడా
ఆ డ్రిప్ లో కూడా అవసరం అయితే ఇచ్చుకోవచ్చు. స్ప్రేయింగ్ కుదరకపోతే స్ప్రేయింగ్ ఉన్నప్పుడు కొట్టుకోండి,
స్ప్రేయింగేనండి. స్ప్రేయింగ్ అయితే ఆకు మొత్తం తడుతుందండి.
తెలుస్తుంది. అవును.
ఆకు తడితే ఆకు తడిచింది వేరేగా ఉంటుంది. డ్రిప్ కూడా వెళ్ళి చూస్తానండి డ్రిప్ కూడాను.
అంటే
అది ఎత్తు ఉందండి, ఇంకో ఎత్తు ఉంది అక్కడ ఒక పది ఎకరాలు ఉంది, ఇంకో ఈ ఎత్తులో ఉంది, తలకొచ్చేస్తుంది. దాన్ని కొట్టిద్దాం అనుకుంటున్నాను ఇది చూసాక.
ముందు నీళ్లు వదిలి తర్వాత డ్రిప్ లో అది పెట్టి మళ్ళీ నీళ్లు వదలండి. అప్పుడేమవుతుంది, దాంట్లో ఏమాత్రం మిగిలినా కూడా మొత్తం అంతా మారుతుంది. మొదటి వర్షంలో మొక్క తడుస్తుంది వేరంతా భూమి. రెండోసారి
అదే ఇప్పుడు ఆల్రెడీ డ్రిప్ వదులుతున్నారులేండి దాన్ని. డ్రిప్ వదిలేస్తున్నారు. వదిలేసాక మందు నాలుగు పెద్ద స్పేర్తో కొట్టించింది. పెద్ద తోట కదండి, ఇది నాలుగు పెట్రోల్ స్పేర్ ఉంటుంది కదండి, అదైతే మొత్తం ఆకు తడుతుంది.
అవునండి ఆగుతూ వస్తుంది. అదే కరెక్ట్.
పెట్రోల్ స్పేర్ అని మామూలు స్పేర్లు అయితే చిన్న మొక్క కాబట్టి మామూలు స్పేర్లు అండి. మొన్న ఎంత చేసి రెండు లీటర్లు కొట్టించానండి. అక్కడ రెండు ఎకరాలనండి, ఇది ఒక నాలుగు ఎకరాలు, ఆరు ఎకరాలకి కొట్టించానండి రెండు లీటర్లు.
కొట్టించారు, బాగానే కొట్టించారు. సరే, ఓకేనండి. మీ పేరు?
వీర వెంకటరామారావు వరద.
వేరే. సరే.